సిరిసిల్ల జిల్లా ఇండియన్ మెడికల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ప్రజలకు వైద్య సేవలు అందించడం అభినందనీయమని ప్రభుత్వ విప్ vemulawada ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ పేర్కొన్నారు. రుద్రంగి మండల కేంద్రంలోని ఉన్నత పాఠశాలలో ఐఎంఏ ఆధ్వర్యంలో ఆదివారం ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయగా ముఖ్య అతిథిగా ప్రభుత్వ విప్ హాజరై ప్రారంభించారు. ఈ సందర్భంగా ఐఎంఏ ఆధ్వర్యంలో విప్ ఆది శ్రీనివాస్ ను సన్మానించారు. అనంతరం ఆయన మాట్లాడారు. ఐఎంఏ ఆధ్వర్యంలో వైద్య శిబిరాలు ఉచితంగా పరీక్షలు, మందులు అందజేస్తూ ఉన్నారని, ప్రజలకు అందుబాటులోనే వైద్య శిబిరాలు ఏర్పాటు చేయడాన్ని అభినందించారు. ఈ క్యాంపులో సుమారు ఐదు వందల మంది పేషెంట్స్ కి rajannasiricilla ఐఎంఏ rajannasiricilla జిల్లా అధ్యక్షులు doctor N Srinivas, vice president doctor Chekoti Santosh Kumar, secretary doctor Abhinay, women wing president doctor Leela Sirisha, doctor Shobharani, doctor P Tirupati, doctor R Tirupati, doctor Anitha, doctor Praveen, doctor Anant బృందం, ఐఎంఏపీ ఆర్ఓ భాస్కర్, ఇతర వైద్య సిబ్బంది పాల్గొన్నారు. శిబిరంలో సాధారణ వైద్య నిపుణులు, పిల్లల వైద్య నిపుణులు, స్త్రీల సంబంధిత వైద్య నిపుణులు, ఆర్థోపెడిషియన్, జనరల్ సర్జన్ వారు వైద్య సేవలు అందించారు. ఉచిత వైద్య పరీక్షలు నిర్వహించి ఉచితంగా మందులను పంపిణీ చేశారు.
తరఫున సామాజిక రుగ్మతలు రూపుమాపడానికి కానీ, సాంఘిక దురాచారం రూపుమాపడానికి కానీ, ఆరోగ్యమే మహాభాగ్యమని ఏదైతే గ్రామీణ ప్రాంతాలు ఉన్నటువంటి, పట్టణ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలకు ఆరోగ్య సూత్రాలను పాటించడంతో పాటు ఎవరైనా అనారోగ్యానికి గురైతే వారికి ఫ్రీగా హెల్త్ చెకప్లు చేస్తూ వారికి ఉచితంగా మందులు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని, పేదలకు ఏదైనా ఇంక ఇతరత్ర వ్యాధులు వస్తే మేము సైతం పేదలకు ఉచితంగా వైద్యాన్ని అందివ్వడానికి కూడా సిద్ధంగా ఉన్నామనేటువంటి ఒక మాటను చెప్పేటువంటి క్రమంలో మరి హెల్త్ క్యాంపులు ఏర్పాటు చేయాలని చెప్పి ఒక ఆలోచనకు వచ్చినప్పుడు నన్ను సంప్రదించినప్పుడు రుద్రంగిలో నేను మొదటి క్యాంపును, హెల్త్ క్యాంపును పెట్టుకొని ఈ జిల్లాలో అన్ని ప్రాంతాల్లో కూడా మీ హయాంలో, మీ కాల పరిమితిలో, అధ్యక్ష పదవికి సంబంధించినటువంటి పరిమితిలో మరి సేవలు అందించాలని చెప్పినప్పుడు మన రుద్రంగి గ్రామంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడానికి ఐఎంఏకి సంబంధించిన డాక్టర్ల బృందం మన మధ్యలోకి రావడం జరిగింది. ఇటీవల ఆర్వీఎం సంబంధించిన ఆసుపత్రి యాజమాన్యం కూడా ఏది హైదరాబాద్కు వెళ్ళినప్పుడు వెళ్తున్న వాళ్ళు కూడా మెగా హెల్త్ క్యాంపును ఏర్పాటు చేస్తాము, సమయం ఇవ్వమంటే కూడా వారు కూడా అన్ని మండల కేంద్రంలో వస్తామంటే రుద్రంగికి రావాలని చెప్పిన వారు కూడా చెప్పడం జరిగింది. బహుశా వచ్చే నెల నుంచి నెలకు క్యాంపును కూడా నియోజకవర్గంలో మరి పెద్ద పెద్ద గ్రామాల్లో మండల కేంద్రంలో ఏర్పాటు చేయాలని చెప్పిన ఒక నిర్ణయం తీసుకున్నారు. దీని యొక్క ప్రధాన లక్ష్యం పేదలకు అంటే అవగాహన, ఆరోగ్యపైన అవగాహన కల్పించడం. మొన్నటి రోజు నాకు డాక్టర్ల బృందం కలిసి ఇక్కడ కూడా ఉన్నటువంటి పెద్దలు కూడా చెప్పడం కోసం వాళ్ళు బహుశా ప్రయత్నం చేసి ఉంటారు. మనం అవసరం లేకున్నా మందులు వాడడం వల్ల, యాంటీబయాటిక్ ఎక్కువగా తీసుకోవడం వల్ల మన శరీరంలో ఆ యాంటీబయాటిక్ అవశేషాలు ఎక్కువై ఇతరత్ర ఏదైనా వ్యాధులు వచ్చినప్పుడు ఈ యాంటీబయాటిక్ వాడినా ప్రయోజనం లేకుండా ఎక్కువగా మందులు వాడడంతో శరీరం సహకరించక ఇతరత్ర అంటే సైడ్ ఎఫెక్ట్స్ వచ్చి ఇతరత్ర రోగాలకు దారితీస్తుంది. కాబట్టి వీలైనంత తక్కువగా గోళీలు వేసుకోవాలని చెప్పినటువంటి మాట మరి డాక్టర్లు చెప్తున్నట్టు మనం పాటించాల్సిన అవసరం ఉంది.